హాయ్ అండి, అందరికీ bad news అండి, చాలా పెద్ద bad news అసలు. ఈ గేమ్ ఆడుతుండగా భరణి గారికి పెద్ద injury అవుతుంది అనమాట. ఫిజికల్ ఫిజికల్ టాస్క్లో దానివల్ల బయటకు వెళ్ళిపోతారనమాట. బిగ్ బాస్ హౌస్ బయటకు వెళ్ళిపోతారనమాట హెల్త్ ఇష్యూస్ వల్ల. ఇమీడియట్గా హాస్పిటల్లో అడ్మిట్ అవుతారనమాట. Out of the Bigg Boss అయిపోతారు ఇప్పుడు. సో ఈరోజు గేమ్ ఏమైంది ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా వరస్ట్ గేమ్ అండి, చాలా వరస్ట్ అంటే వరస్ట్ గేమ్. ఏ సీజన్లో కూడా ఇలా జరగలేదు, ఇంత పెద్ద ఇంజురీ ఎవరికి కాలేదు కూడా. ఈ ఈ ఈ సీజన్లోనే ఎందుకు ఇలా అవుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. డిఫరెంట్గా ఉండాలని చెప్పి ఏది పడితే ఆ గేమ్ ఇచ్చేసి అన్నీ ఎక్కువ శాతం గొడవలు, కొట్లాటలు, ఫిజికల్ టాస్క్లు ఇవే ఉంటున్నాయి. కానీ ఏదన్నా అసలు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, కానీ ఫిజికల్ టాస్క్లు ఎక్కువ ఉంటున్నాయి. అసలు వరస్ట్గా ఉంది అసలు ఈ సీజన్ మొత్తం. నాకు చెండాలం అనిపిస్తుంది. మొన్న టాస్క్ ఇచ్చిర్రు, అదేదో బోరింగ్ టాస్క్ అయిపోయింది. ఏంటంటే ఈ బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఫిజికల్ టాస్క్ ఆడితేనే మనం విన్ అవుతాం అనే రేంజ్లో ఉన్నారనమాట. ఏ టాస్క్ ఇచ్చినా కానీ ఫిజికల్ అవుతుంది, మనం చూసి ఆడాలని ఎవరు అనుకోవట్లేదు. మళ్ళీ ఎక్కడ ఆడకుంటే ఎక్కడ బ్యాడ్ నేమ్ వచ్చేస్తుందో, ఎక్కడ నెగిటివ్ అయిపోతామో అని చెప్పి ఎలా పడితే అలా ఆడుతుర్రు అసలు. కొంచెమన్నా చూ బిగ్ బాస్ అన్న ఆలోచించి గేమ్స్కి ఎట్లుండాలి ఏంటనేది డిఫరెంట్గా ఆలోచిస్తే పర్లేదు, కొంచెం చూసి ఆలోచించాలి కదా. ఈరోజు భరణి గారికి ఇంజూర్ అయ్యింది, ఆ టాస్క్ వల్లనే ఇంజూర్ అయ్యింది. ఆల్రెడీ సెకండ్ టైం ఇది ఇంజూర్ కావడం. తనకి ఒకవేళ ఏదైనా అయితే చాలా వరస్ట్ ఉంటుంది. ఈ షో ఎవ్వరు చూడరు అసలు. టాస్క్లు ఒకటే కాదు కదా గేమ్ అంటే, అన్నీ ఉంటాయి కదా. అన్నీ కామెడీ ఉండాలి, గేమ్స్ ఉండాలి, ఇంకా ఆట ఉండాలి, పాట ఉండాలి, అన్నీ ఉండాలి. ఒక గొడవలు నార్మల్గా గొడవలు పెట్టుకోవడం మేము కరెక్టే, కానీ మరీ టాస్క్లే అన్నట్టు ఉండొద్దు కదా. సో ఈ దానివల్ల అయితే చాలా బిగ్ బాస్లో చాలా మందికి ఇంజూర్ అవుతుంది. సో ఇప్పటి నుంచి అయినా బిగ్ బాస్ చూసి గేమ్స్ ఇవ్వాలి, ఎక్కువ ఫిజికల్ టాస్క్లు ఇవ్వకుండా నార్మల్ గేమ్స్ ఇస్తే బాగుంటుందని నాకు అనిపించింది. మైండ్ టెస్ట్ గేమ్స్ ఇస్తే బాగుంటుంది. సో ఈరోజు అయితే భరణి గారికి ఇంజూర్ అవుతుంది అనమాట. డెమోన్ పవన్ అండ్ భరణి గారు ఇద్దరు ఫిజికల్ అయ్యి ఇలా సింగ్ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్తూ వెళ్తూ ఇట్లా తొయ్యడానికి పోయి భరణి గారు అందులో పడిపోతారనమాట. హ్యాండ్కి ఇక్కడ భుజానికి ఇంజూర్ అవుతుంది అనమాట. వెంటనే బిగ్ బాస్ ఇక చెకప్ వస్తారనమాట. డాక్టర్స్ వచ్చి చెక్ చేసిన తర్వాత చాలా సీరియస్ ఉందని చెప్పి బయట బిగ్ బాస్ బయటికి పంపిస్తారనమాట. బయట చూపించుకోవడానికి హాస్పిటల్లో వెంటనే జాయిన్ అయిపోతారనమాట, అడ్మిట్ అయిపోతారనమాట. అలా టాస్క్ అనేది మధ్యలోనే ఆగిపోతుంది. సో చూడాలి మరి మళ్ళీ ఎలా ఉంది ఏంటి. మళ్ళీ కంపల్సరీ భరణి గారు అయితే బ్యాక్ వస్తారనమాట.
ఒక టైం తీసుకున్న టూ డేస్ టైం తీసుకుని అయినా సరే మళ్ళీ రీఎంట్రీ ఉంటుంది, తను మళ్ళీ గేమ్ స్టార్ట్ చేస్తారనమాట. బట్ టాస్క్ల విషయంలో నాకు ఇది నచ్చలేదండి. చాలా ఫిజికల్ అవుతున్నారు, అందరికి ఇంజూరీ అవుతుంది. చూసి గేమ్స్ ఆడితే బెటర్ అనిపించింది. ఇంకోటి బిగ్ బాస్ ఈ గేమ్స్ కూడా చాలా అన్ని ఫిజికల్ టాస్క్లు కాకుండా మైండ్ గేమ్స్ కూడా ఇస్తే బాగుండు అనిపించింది. ఇంకోటి శ్రీజని అండ్ భరణి గారిని ఇద్దరిని ఉంచితే బాగుండు అనిపించింది. హౌస్ లోపల ఎవరన్నా ఒక్కరే అని చెప్పి టాస్క్ పెట్టారు కదా, ఆ టాస్క్ ఒక్కరే కాకుండా ఇద్దరు ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఇద్దరు అన్ఫేర్ అనిపించింది వెళ్ళిపోవడంలో. ఓట్ల వల్ల భరణి గారు వెళ్ళిపో పోయారంటే నేను అసలు నమ్మలేకపోయాను అసలు. శ్రీజ అన్ఫేర్ అనిపించింది అండ్ ఇంకో భరణి గారు కూడా అన్ఫేర్ అనిపించింది. వాళ్ళిద్దరు ఉంటే గేమ్ చాలా బాగుంటుంది, వాళ్ళిద్దరు ఉండాలని కోరుకుంటున్నాను. బట్ చూడాలి ఉంటారా ఉండరా, ఏమో లేకపోతే మళ్ళీ గేమ్ స్టార్ట్ చేసి మళ్ళీ మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యలో టాస్క్ ఇచ్చి మళ్ళీ ఏదన్నా మైండ్ గేమ్ ఇచ్చి లేకపోతే ఫిజికల్ మళ్ళీ ఫిజికల్ టాస్క్ ఇస్తే మాత్రం మళ్ళీ ఏదో ఒకటి అవుతుంది. సో మైండ్ గేమ్ ఏదైనా ఇచ్చి లేకపోతే హౌస్ మేట్స్ అందరు కలిసి ఒక డెసిషన్ తీసుకొని వాళ్ళు ఉంచుతారా తెలియదు, కానీ వాళ్ళిద్దరు ఉంటే బాగుండని అనిపించింది నాకైతే. చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది. ఇంకొకటి భరణి గారు ఉంటే చాలా బాగుంటుందండి. చాలామంది భరణి గారికి ఎక్కువ ఓట్స్ వేస్తున్నారు ఉండాలని, శ్రీజ కంటే ఎక్కువ భరణి గారు ఉండాలని చాలామంది కోరుకుంటున్నారు అనమాట. ఆల్మోస్ట్ భరణి గారు వెళ్ళిపోతే మాత్రం ఎవ్వరూ బిగ్ బాస్ చూడరు. ఎందుకంటే భరణి గారికి అంత ఫాలోయింగ్ ఉంది. మ్యాక్సిమం భరణి గారు ఖచ్చితంగా ఉంటారు, శ్రీజ కూడా ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళిద్దరు ఉంచుకుంటే మాత్రం షో అదుర్స్ ఉంటుంది, మామూలుగా ఉండదు. మళ్ళీ బాండింగ్స్ ఇవన్నీ చూసి వచ్చిండు కాబట్టి మళ్ళీ బాండింగ్స్ ఏం పెట్టుకోడు, మళ్ళీ గేమ్ అయితే చాలా బాగా చక్కగా ఆడతాడని అనిపిస్తుంది. పాపం ఈ సీజన్లో మాత్రం చా సెకండ్ టైం ఇది ఇంజూరీ కావడం భరణి గారికి, ఇలా re entries entries re entries entries ఇలా జరగడం అనేది ఫస్ట్ టైం. మళ్ళీ మళ్ళీ ఇట్లా పోవడం రావడం కాకుండా ఏదైనా కొత్తగా ట్రై చేస్తే బాగుండు బిగ్ బిగ్ బాస్ అనేది అనిపించింది. దాన్ని డిఫరెంట్గా ఉండాలి. బట్ అన్ ప్రేక్షకులు ఏమనుకుంటారు, జనాలు ఏమనుకుంటారు అని చూసుకొని వాళ్ళని ఆడియన్స్ని. సో నాకైతే ఇలా అనిపించిందండి. ఈ విషయంలో మీరు ఏమనుకుంటున్నారు ఏంటనేది కామెంట్ చేయండి. బిగ్ బాస్ ఫిజికల్ గేమ్స్ ఇవ్వడం కరెక్టేనా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. వీళ్ళు భరణి అండ్ శ్రీజ ఇద్దరిలో ఎవరు ఎవరు ఉంటే బాగుంటుంది, లేకపోతే ఇద్దరు ఉంటే బాగుంటుందా బాగుండదా అనేది కూడా కామెంట్ చేయండి. సో భరణి గారు అయితే ఖచ్చితంగా తిరిగి వస్తారు, మళ్ళీ గేమ్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. భరణి గారు ఖచ్చితంగా రీఎంట్రీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మళ్ళీ బిగ్ బాస్ మళ్ళీ ఏదో ఒక ట్విస్ట్ అయితే ఖచ్చితంగా ఇస్తారండి. మీరేమనుకుంటున్నారు అనేది మీరు కామెంట్ చేయండి. నచ్చితే అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి అప్డేట్స్తోని మీ ముందుకు వస్తాను. బాయ్.